హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇంకా ఇప్పుడు టైం అయితే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అవుతుందండి. మళ్ళీ చెన్నైలో వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఎంత చీకటిగా ఉంది చూసారా? టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా ఇంకా క్లైమేట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. వ్లాగ్లోకి వెళ్ళడం కన్నా ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. వచ్చేయండి, ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా మార్నింగ్ అందరూ టీతోనే డే స్టార్ట్ చేస్తారు కాబట్టి నేను కూడా టీతోనే డే స్టార్ట్ చేశాను అనమాట. బయట క్లైమేట్ కూల్గా ఉంది, నేనైతే ఇక్కడ వేడి వేడిగా టీ అయితే రెడీ చేసేసాను అనమాట మార్నింగే. ఇంకా ఫస్ట్ మీతో అయితే ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇప్పుడు నేను వాయిస్ ఇస్తున్నాను కదా, ఇలా నా టాకింగ్ సెన్స్ బాగుందని శైలజ అక్క అని ఒక అక్క అయితే చెప్పారనమాట. అక్కకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, Hima Shailaja homely tips and vlogs అనే ఛానల్. ఎవరైనా చూడలేదంటే ఒకసారి చెక్ చేసేయండి. అక్క అయితే చెప్పారనమాట, నీ టాకింగ్ సెన్స్ అయితే చాలా బాగుంది రాని. First of all thank you so much Shailu అక్క ఇలా చెప్పినందుకు. ఇంకా వ్లాగ్లోకి అయితే కంటిన్యూ అయిపోదాం, వచ్చేసేయండి. ఇంకా ఇక్కడ మార్నింగ్ అయితే నేను మా హస్బెండ్కి అయితే లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. బయట అయితే వర్షం పడుతుంది. ఎంత వర్షం పడినా మన డైలీ రొటీన్, మన పనులు అనేటివి ఉంటాయన్నమాట. ఏం జరిగినా మన పనులు మనకు తప్పవు కదా. సో ఇంకా ఫస్ట్ మార్నింగే ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపాలి, ఇంకా ఆఫీస్కి క్యారీలు, ఇలా పనులు అయితే ఉంటూ ఉంటాయి. సో ఇంకా నేనైతే ఇవాళ మా హస్బెండ్ క్యారీ కోసం రైస్ ఇంకా ఫిష్ కర్రీ అయితే రెడీ చేసేసాను అనమాట. ఇంత మార్నింగ్ ఫిష్ ఎక్కడ దొరికింది అనుకోకండి, అంటే సండే రోజు కొంచెం ఫిషెస్ ఎక్కువగా తీసుకొచ్చారనమాట. అందులో అవాళ కొన్ని చేసేసి ఇంకా కొంచెం అయితే ఎత్తిపెట్టేసున్నాను. దాన్ని అయితే ఇవాళ ఫిష్ కర్రీ అయితే చేసేసాను అనమాట. ఇంకా సండే వ్లాగ్ కూడా ఉందండి, ఇంకా ఎడిటింగ్ చేయలేదు, ఇంకా చేసి దాన్ని కూడా పోస్ట్ చేసేస్తాను. ఇంకా ఇక్కడైతే rice, fish curry as usual మీకు తెలుసు కదా. ఇంకా మజ్జిగ అయితే పెట్టేస్తాను కదా, సో మజ్జిగ కూడా పెట్టేశాను అనమాట. వర్షాలు అంటున్నారు, మళ్ళీ మజ్జిగ పెరుగు అంటున్నారు అనుకోకండి. ఇలా తిరగబాత వేసి చేసుకుంటే మనకు కోల్డ్ చెయ్యదు. నిజంగానే ట్రై చేసి చూడండి. ఇంకా హాట్ వాటర్ తాగుతూ ఉండండి అప్పుడప్పుడు. కోల్డ్ కాఫ్ అనేవి అంతగా చేయవన్నమాట. రైనీ సీజన్లో కంపల్సరీ హాట్ వాటర్ అయితే తాగుతూ ఉండండి అప్పుడప్పుడు. ఇంకా ఇక్కడైతే ఇంకా పిల్లలకైతే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. మా పెద్దమ్మాయికి అయితే మా హస్బెండ్ లాగే ఫిష్ కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట. సో తనకైతే వైట్ రైస్ ఫిష్ కర్రీ పెట్టేశాను. ఇంకా చిన్న పాప అయితే ఫిష్ కర్రీ నచ్చదు తనకి, తనకి నాలాగా చికెన్ అంటేనే ఇష్టం. సో ఇంకా తన కోసం సపరేట్గా పులిహోర అనేది ప్రిపేర్ చేసేసాను.
ఇంకా పిల్లలకు కూడా లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేసానండి. ఇంకా మా చిన్న పాప అయితే తీసుకెళ్ళేది చిన్న డబ్బా, ఇంకా అందులో కూడా మిగిలించి తీసుకొస్తుంది. కానీ పులిహోర అనేది ఫుల్గా తినేసిందిలేండి. ఇంకా ఇంటికి వచ్చారనుకోండి ఫస్ట్ ఇంకా నేను లంచ్ ఏం పెట్టానో అక్కడి నుంచి స్టార్ట్ చేస్తారనమాట. వాళ్ళకి నచ్చింది అయితే ఓకే, ఇంకా ఆల్మోస్ట్ నేను నచ్చిందే పెడతాను అనుకోండి. ఇంకా ఏదన్నా నచ్చంది ఏదన్నా పెట్టాను అనుకోండి, పెద్దమ్మాయి అడ్జస్ట్ చేసుకుంటుంది. చిన్న పాప అయితే ఇంకా నాకు నచ్చదని తెలిసి కూడా పెట్టావా అన్నట్టుగా అడుగుతుంది. ఇంకా స్నాక్స్కి అయితే స్వీట్ కార్న్ అనేది పెట్టేశానండి. ఇంకా స్వీట్ కార్న్ చాలా హెల్దీ కదా, ఇంకా వీక్లీలో compulsory one or two times snacks కింద స్వీట్ కార్న్ అయితే ఇచ్చేస్తానన్నమాట. ఇంకా లంచ్ అయితే ప్యాక్ చేసేసాను. ఇంకా స్పూన్స్, కర్చీఫ్స్, వాటర్ బాటిల్స్ అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలండి. లాస్ట్లో కంపల్సరీ నేను ఏదో ఒకటి మర్చిపోతాను. సో ముందుగానే ప్రిపేర్ చేసేసి తర్వాత బ్యాగ్లో అన్నీ ఒకేసారి పెట్టేస్తానన్నమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ, ఫిష్ కర్రీ పెట్టేశాను. ఈ ఫిష్ కర్రీ అయితే నన్ను చాలా బాగా కాపాడుతుంది. అంటే మార్నింగ్ పెట్టేశాను అనుకోండి, మార్నింగ్ టిఫిన్కి ఇంకా ఆఫ్టర్నూన్కి అట్టనే నైట్కి కూడా సరిపోతుంది ఫిష్ కర్రీ. ఇడ్లీ దోశకి చాలా బాగుంటుంది అనమాట. సో మార్నింగ్ అయితే దోశ, ఫిష్ కర్రీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇవాళ లంచ్ చేసే పనేం లేదు. సో ఆ ఫిష్ కర్రీనే మధ్యాహ్నం రైస్ ఒక్కటి చేసుకుంటే చాలు. సో ఇంకొంచెం ఫ్రీ టైం అయితే ఉన్నింది ఇవాళ. ఇక్కడ ఏంటంటే ఇంకా టీ పౌడర్ అయితే అయిపోయిందండి. ఎప్పుడు మేము అంటే నైస్గా ఉంటుంది టీ పౌడర్ అనేది, అది తీసుకుంటాం. ఈసారి అది లేదంట. ఇది కొంచెం ఏంటో నాకు లావుగా అన్నట్టుగా అనిపిస్తోంది. ప్లస్ నాకు మెజర్మెంట్ వేయడానికైతే రావట్లేదు సరిగ్గా. అందుకే ఏం చేశానంటే ఇంకా టీ పౌడర్ని తీసి మిక్సీలో నాకు ఎంత నైస్గా కావాలో అంత నైస్గా పౌడర్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ముందుగానే ఇంకా సొంటి ఉంటుంది కదా, సొంటి, ఏలక్క ఇవి పౌడర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా టీ పౌడర్లో వేసామనుకోండి, ఇంకా టీ అన్హెల్దీ అని కొంతమంది చెప్తారు కదా, ఆ అన్హెల్దీని కూ అన్హెల్దీ టీని కూడా హెల్దీ టీ లాగా మార్చేస్తుంది అనమాట మన సొంటి ఏలక్క పౌడరు. సో పౌడర్ చేసి ఇలా టీ పౌడర్లో మిక్స్ చేసి అయితే స్టోర్ చేసి పెట్టేసుకోవాలి. చాలా మంచిదండి అసలు. కోల్డ్ కాఫ్ ఉంటే కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు మనం అల్లం టీ అని తాగుతాం కదా, ఆ అల్లమే ఎండిన తర్వాత పౌడర్ చేసి ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సొంటి కాఫీ, సొంటి టీ అంటారు కదా, అలాగా చాలా హెల్తీ అనమాట. టీ లవర్స్ ఎవరన్నా ఉంటే కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
ఇంకా టీ పౌడర్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఎప్పటి నుంచో చేయాలి చేయాలనుకుంటున్నా, ఇవాళ అయితే కుదిరిందనమాట. ఇంకా నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి, ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేశానండి. పచ్చిమిర్చి అయితే ఇలా చిందరవందరగా పడి ఉంది ఫ్రిడ్జ్లో. ఇంకా తీసి తనిగా స్టోర్ చేసి పెట్టుకుందామని ఇంకా ఇలా ఇవాళ టైం ఏదో కుదిరింది కదా, సో అందుకని. ఇంకా పచ్చిమిర్చి వేస్తున్న డబ్బా చూసారా ఎంత బాగుంది. ఆ డబ్బాలో బన్ బటర్ జామ్ అయితే తీసుకొచ్చారండి మా హస్బెండ్. అయితే మీకు చూపించకుండా పోయాను, మర్చిపోయాను షూట్ చేయడం. చాలా పెద్ద బన్ బటర్ జామ్ అండి, ఒకటి సెవెంటీ రూపీస్ అనుకుంటా. చాలా ఫేమస్ అండి ఆ హోటల్, ఆ హోటల్లోనే దొరుకుతుంది, ఇంకెక్కడ దొరకదు అదైతే. ఈసారి తీసుకొచ్చినప్పుడు కంపల్సరీ మీతో అయితే షేర్ చేసుకుంటాను, చూపిస్తాను. ఇంకా దానికోసం వచ్చిందండి ఆ బాక్స్ అయితే. ఇంకా అందులో అయితే పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఆ కాడలు తీసేసామనుకోండి పచ్చిమిర్చికి చాలా రోజుల వరకు స్టోర్ ఉంటాయన్నమాట, చెడిపోవు. సో అందుకని ఇలా పెట్టుకున్నాను. ఈ డబ్బా అయితే చాలా బాగుంది కదా, భలే యూజ్ అయింది. ఇలా నాలా ఎంతమంది మీరు ఇలా ఇలాంటి డబ్బాలు అంటే హోటల్స్ నుంచి తీసుకొస్తుంటాము, ఏదన్నా కొరియర్స్ వచ్చిన డబ్బాలు ఉంటాయి కదా, అవి వాటిని ఎంతమంది ఇలా రీయూజ్ చేస్తారో నాకు కింద అయితే కామెంట్ చేసేయండి. నేనైతే ప్రతి డబ్బాని వేస్ట్ చేయను అనమాట. అంటే బాగుంటేనే తీసి పెట్టుకుంటాను. వెరైటీగా మనం ఏదన్నా ఇందులో వేసుకోవచ్చు అని నాకు అనిపిస్తేనే దాన్ని పెట్టుకుంటాను, కానీ ఇంకా వచ్చినవన్నీ అయితే పెట్టుకోను. నేనైతే ఇలా ఈ డబ్బాలో పచ్చిమిర్చి అనేది స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. మీలో ఎంతమంది నాలాగా ఇలా ఇలాంటి డబ్బాల్ని రీయూజ్ చేస్తారో మర్చిపోకుండా కింద కామెంట్ అయితే చేసేయండి. ఇంకా నేనైతే నైట్ డిన్నర్ కోసం పూరి అయితే చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయిందండి పూరి చేసి, సో ఇవాళ చేస్తున్నాను. ఇక్కడ పూరి పిండి కలుపుతూ ఉంటే మా పాప వెనకాల చేరి పూరి పిండి కావాలి పిండి కావాలని అడుగుతూ ఉందండి. ఇంకా తనకైతే కొంచెం పిండి అయితే ఇచ్చి పంపించేసాను. ఇంకా అడుగుతూనే ఉంటుంది ఇచ్చేంత వరకు అని. ఇంకా ఇక్కడ ఆలు కర్రీ కోసం కుర్మా కోసం అయితే ఇంకా పొటాటో అయితే కట్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. యాక్చువల్లీ ఏం చేశానంటే పొటా పొటాటోస్ తీసుకొని వచ్చేటప్పుడు స్వీట్ పొటాటో తీసుకొచ్చేసానండి. అంటే స్వీట్ పొటాటో అంటే స్వీట్ పొటాటో కాదనమాట, ఈ పొటాటోస్లోనే అవి కొంచెం స్వీట్గా ఉంటాయి. ఇంకా మళ్ళీ అవి పక్కకు పెట్టేసి మళ్ళీ వేరే పొటాటోస్ అయితే తీసుకొని వచ్చేసాను. ఇంకా ఆ పొటాటోస్ని ఇంకా పిల్లలకి ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నా చేసి ఇవ్వాలని వాటిని పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఆలూ కర్రీ కోసం ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కరివేపాకు అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఫుల్ ప్రాసెస్ ఏం షూట్ చెయ్యలేదు, ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది కదండి. సో అందుకే ఇంకా కావాలంటే ముందు వ్లాగ్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇంకా పూరీస్ అయితే చేస్తున్నాను అనమాట. నేనైతే చాలా వీడియోస్లో చెప్పాను, ఇంకా చెప్తూనే ఉంటాను. ఎన్ని పనులన్నా చేస్తాను కానీ పూరి రౌండ్గా చేయడం మాత్రం నాకు అస్సలు రాదండి, మరేంటో అది. ఇంకా అలాంటి వాళ్ళ కోసం, ఇంకా నా అలాంటి దానికోసం ఏం ప్రాబ్లం లేదండి. పూరి రౌండ్గా రాకపోతే ఉందిగా మన టిఫిన్ బాక్స్ యొక్క మూత, ఆ మూత తీసుకొని షేప్ చేసేసుకోవడమే. చూసారు కదా, చాలా ఈజీగా షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఎవరైనా పూరి షేప్ రాలేదంటే ఏం బాధపడకండి, ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. ఇంకా టిఫిన్ అయితే రెడీ చేసేసాను. ఇంకా నేనైతే మీకు చూపించలేదు, మర్చిపోయాను. సో ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత పిల్లలకి పెట్టేసి ఇంకా నేను తినేసి ఇంకా టిఫిన్ పని అయిపోయింది. ఇంకా లాస్ట్లో కిచెన్ అంతా క్లీన్ చేసేసి ఇంకా షింకులో ఒక్క గిన్నె కూడా లేకుండా నీట్గా కడిగేసి షింకు కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఇలా క్లీన్గా ఉంటే మార్నింగ్ లేచిన వెంటనే పనులు అనేటివి పీస్ఫుల్గా చేసుకోవచ్చు. సో ఇంకా అంతేనండి ఇవాల్టి వీడియో. వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలనేది కూడా కింద కామెంట్ అయితే చేయండి, నేను ట్రై చేస్తాను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.